ఎట్లుంది? ఎందుకంటే విద్యార్థి నేత, అదేవిధంగా చూసుకుంటే గురుకుల బాట కూడా మీరు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. విద్యార్థులు మీతో ఏం చెప్పారు ఆ విషయం?
ఇంకా విద్యా వ్యవస్థ చూస్తే ఇవాళ విద్యా వ్యవస్థని నాశనం చేసినటువంటి మూర్ఖుడు ఎవడంటే రేవంత్ రెడ్డి. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో స్వర్ణయుగంగా అంటే విద్య ఇవాళ ఎవరెస్ట్ శిఖరాలకు పోతే రేవంత్ రెడ్డి పాలనలో అంధ పాతాళానికి తొక్కినాడు. ఇవాళ గురుకుల పాటలో భాగంగా మా BRS పార్టీ మా కేటీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి గురుకుల పాట కార్యక్రమంలో మేమంతా సైనికులుగా విద్యార్థులుగా ఆ పిల్లలకి ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడానికి పోతే కూడా నిర్బంధించి ఆ గురుకుల పాఠశాలకు పోకుండా మమ్మల్ని బంధించినాడు. అంటే లోపల ఏమో జరుగుతుంది, అధికారులు కూడా మొత్తం కొమ్ము కాస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అక్కడ వ్యవహరిస్తున్నారు. మేము ఏం అడుగుతున్నాం, గురుకుల పాఠశాలలకు పోయి కాలేజీలకు పోయి అయా పిల్లలకి మంచి భోజనం అందించండి, మంచి సాంబార్ పెట్టండి, మంచి బువ్వ పెట్టండి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, బాత్రూమ్లు నీట్గా ఉంచండి, నీళ్లు సఫిషియెంట్గా ఇవ్వండి, మంచి నీటి సౌకర్యం కల్పించండి, త్రాగునీరు, మీరు ఇవన్నీ చేయండి, ఎప్పటికెప్పటికే బ్లీచింగ్ పౌడర్ వేయండి పిల్లలకి, డార్మేటర్లో కానీ వాళ్ళకి రావాల్సినటువంటి బూట్లు, షూలు, చలికోట్లు ఇవన్నీ ఇవ్వండి టైం టు టైం అని చెప్పడానికి పోయినాము. పోతే కూడా మొత్తం అడుగడుగున నిర్బంధించి ఇవాళ గురుకుల వ్యవస్థను నాశనం చేసినాడు. ఇంకొకటి అదేటో ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలని తీసుకొచ్చి ఆయన ఒకటేసారి అక్కడనే ఒక 5-6 వేల మందికి అక్కడ పెడతాడంట. మరి ఇప్పుడు ఉన్న గురుకుల పాఠశాల కూడా సమీకృత గురుకుల పాఠశాలనే, దీన్ని బాగు చేయలేనివాడు వేల మందిని పెట్టి బాగు చేస్తాడా? చేస్తాడా ఎక్కడైనా? ఇప్పుడు దీంట్లో ఉన్న గురుకుల పాఠశాలలో దాదాపు 600 మంది, 640 మంది అట్లా ఉంటారు. దీన్నే పట్టించుకునే పరిస్థితి లేదు. ఆయన ఒక్క తాను 25 ఎకరాలు పెట్టి ఎంత 125 కోట్లు పెట్టి కట్టి కడతాడంటే ఎప్పుడు కడతావు నువ్వు, ఎప్పుడు వస్తావు చెప్పు? నువ్వు కట్టేది ఎప్పుడు, పోయేది ఎప్పుడు పిల్లలు? అంటే నువ్వు ఇవాళ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు చదువుకుంటే నీకు ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ మీద శ్రద్ధ లేదు, ప్రేమ లేదు, వాళ్ళు చదువుకోకూడదు. నీకు కావాల్సింది ఒకటి ఏంటంటే నీ కుటుంబము, నీ తమ్ముళ్ళు, నీ అన్నలు బాగుపడాలా. అందుకోసమని ఇవాళ గురుకులాలలో వందల మంది, ఇప్పటికే 50 మంది విద్యార్థులు పొట్ట పెట్టుకున్న పాపం రేవంత్ రెడ్డి మూట కట్టుకున్నాడు. ఎక్కడ చూసినా ఇవాళ మాగనూరులో, నీ అక్కడ నారాయణపేట జిల్లా మాగనూరులో కూడా దాదాపు 100 మందికి ఫుడ్ పాయిజన్తోన విలవిల కొట్టుకొని వస్తారు. ఇవాళ ఎక్కడ ఆదిలాబాద్ గిరిజన బిడ్డ కూడా శైలజ కూడా ఇవాళ చనిపోవడం జరిగింది. ఇప్పుడు నిన్న కూడా నాగర్ కర్నూలు జిల్లాలో ఒక అమ్మాయి, ఆ రెసిడెన్షియల్ అమ్మాయి ఉరేసుకొని చచ్చింది హాస్టల్ని. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అంటే ఈ విద్యా వ్యవస్థను గాలికి వదిలేసి విద్యా వ్యవస్థ పైన నిర్లక్ష్యం వహించి ఇవాళ బడుగు బలహీన అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చదువుకున్నటువంటి గురుకుల పాఠశాల మీద నువ్వు వివక్ష చూపి కేవలం కేసీఆర్ గారు తెచ్చినారనే ఒక వివక్ష, ఒక అంటే ఒక పగతో పెట్టుకొని ఇవాళ గురుకుల పైన వివక్ష చూపడం తగదు. తస్మాత్ జాగ్రత్త, ఖచ్చితంగా భవిష్యత్తులో నిన్ను తరిమి కొడతామని డిమాండ్ చేస్తున్నాం.
I never.